హలో ఫ్రెండ్స్, ఈ ప్రపంచంలో అందరూ మంచి రుచికరమైన ఫుడ్స్ తినాలని కోరుకుంటాం. కానీ కొన్ని దేశాల్లో ఎలాంటి ఫుడ్స్ తింటారో తెలిస్తే మనం నిజంగా షాక్కి గురవుతాం. అలా చైనాలో కొన్ని దరిద్రమైన వంటకాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, దానికి ముందు మీరు మన ఛానల్కి ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి వీడియోని లైక్ చేయండి. Number one, live mice. మన దేశంలో అయితే ఎలుకల్ని చూస్తేనే విరక్తి కలుగుతుంది, వాటిని బోనుల్లో బంధించి చంపేస్తాం. కానీ చైనాలో బతికి ఉన్న ఎలుక పిల్లల్ని చాలా రుచికరంగా ఉందంటూ లొట్టలేసుకుని తింటారు. బతికి ఉన్న ఎలుక పిల్లల్ని చాప్ స్టిక్తో తీసుకుని వాటిని సాస్లో నంచుకొని తింటారు. చెప్పడానికి నాకే చాలా అసహ్యంగా అనిపిస్తుంది. Number two, animals penis. చైనాలో కనిపించే మరొక అసహ్యకరమైన వంటకం ఏంటంటే అదే జంతువుల మర్మాంగం. వారు జంతువుల మర్మాంగాలను కూడా వదలడం లేదు. వీరు వివిధ రకాలైన జంతువుల యొక్క మర్మాంగాలను వండుకొని తింటారు. వాటిలో ఎద్దు, గుర్రం, గాడిద, గొర్రె, బర్రె ఇలా ఏదైనా జంతువు ఉండవచ్చు. వాళ్ళకి జంతువు కాదు ముఖ్యం, మరి ఏంటో మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇంతకీ వీళ్ళు అలా జంతువుల యొక్క మర్మాంగాలని ఎందుకు తింటారో తెలుసా? అలా తినడం ద్వారా వాళ్ళ యొక్క స్టామినా పెరుగుతుందట. Number three, hen balls. Friends, చైనీయులు దేన్ని వదలరు. కోడి తలకాయ నుండి కాళ్ళే కాదు, దాని వృషణాలను కూడా వదలరు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే వాళ్ళు కోడిని చంపకుండా నేరుగా దాని వృషణాలను బయటకు తీసి పచ్చిగా ఉండగానే నమిలి మింగేస్తారట. ఎందుకంటే కోడిపుంజికి శృంగార సామర్థ్యం అధికంగా ఉంటుందని వాటి యొక్క వృషణాలను ఉడికించకుండా పచ్చిగా తినడం ద్వారా వీళ్ళ యొక్క శృంగార సామర్థ్యం పెరుగుతుంది అని వారి యొక్క నమ్మకం. Number four, scorpion. తేళ్లు చైనీయుల ఆహారంలో ముఖ్యమైన ఆహారం. దాని రుచి అచ్చు పీతలాగే ఉంటుందట. ఇంకా చికెన్ లాగా కూడా ఉంటుందంట. వాటిని డీప్ ఫ్రై చేసి కరకరలాడుతుండగా వాటిని నమిలి మింగేస్తారు. ఇలాంటి కరకరలాడే తేళ్లు థాయిలాండ్, లావోస్ ఇంకా వియత్నాంలో రోడ్ సైడ్ అధికంగా కనిపిస్తాయి. మరి వాటి కొండిలో విషం ఉంటుంది కదా, అది వారిని చంపేయదా అని మీకు డౌట్ రావచ్చు. ఎప్పుడైతే వాటిని డీప్ ఫ్రై చేస్తారో వాటి యొక్క విషం న్యూట్రలైజ్ అవుతుంది. ఇంకా అది మగవారి యొక్క సెక్స్ సామర్థ్యాన్ని పెంచుతుందని వారి నమ్మకం. Number five, century egg. Century ఎగ్స్ని చైనా ఇంకా తైవాన్లో అధికంగా తింటారు. వీటిని వారు ఎలా తయారు చేస్తారంటే బూడిద, ఉప్పు, ఇంకా క్లే, రైస్ హస్క్, ఇంకా క్విక్ లైమ్ వంటి వాటిలో దీన్ని స్టోర్ చేస్తారు. ఇలాంటి వాటిని కొన్ని వారాల పాటు ప్రిజర్వ్ చేస్తారు. ఈ ప్రాసెస్ పూర్తయ్యే వరకు గుడ్డి లో ఈ ప్రాసెస్ పూర్తయ్యే వరకు గుడ్డు లోపల మొత్తం బ్లాక్ కలర్లోకి మారిపోతుంది. ఇంకా దాని స్మెల్ కంపు కొడుతుంది. అయినా దాన్ని వారు లొట్టలేసుకుని తింటారు. అలా తినడం ద్వారా చాలా ప్రోటీన్స్ వస్తాయని, ఇంకా హెల్దీగా తయారవుతామని వారి యొక్క నమ్మకం. వాటిని వారు పెళ్లి వేడుకలో స్టార్టర్గా కూడా సప్లై చేస్తారు. ఏది ఏమైనా ఈ ఫుడ్స్లో మీకు ఏది ఎక్కువగా నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.